అడిషనల్ కలెక్టర్ గారు, ఇతర నాయకులందరూ ఈ భూభారతి ఇంతకు ముందు ధరణి అని ఒకటి వచ్చింది. ఆ ధరణి అప్పుడు 19 లక్షల మంది రైతులు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి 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 ఏమి చేయాలో తెలియక ఒక పరిష్కారాన్ని కనిపెట్టారు. ఆ పరిష్కారం ఏంటంటే, మొన్న జరిగిన 2023 ఎన్నికల్లో ధరణికి వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని మార్చి కొత్త ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారు. కొత్త ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఎన్నికలప్పుడు ఆయన చెప్పాడు, ఈ సమస్యలు ఏమన్నా ఉంటే ఈ ధరణిని మార్చి, ఆ ధరణి పేరుతో ఉన్నటువంటి చట్టాన్ని మార్చి భూభారతిని కొత్త చట్టాన్ని తెచ్చి రైతులకి జరిగిన అన్యాయాన్ని సరిచేస్తానని పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మినిస్టర్తో మాట్లాడి ఒక్క సంవత్సరం బాగా సమస్యలన్నీ అధ్యయనం చేసి కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చారు. అదే అంబేద్కర్ గారు పుట్టినరోజు ఏప్రిల్ 14వ తారీఖున దాన్ని ప్రారంభించి ఏ రైతులైతే బాధపడుతున్నారో, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారో ఆ రైతులకి దీని మీద అవగాహన కల్పించాలని కలెక్టర్ని, ఎడిషనల్ కలెక్టర్ని, రెవెన్యూ మినిస్టర్ని, ఎమ్మెల్యేలని రైతుల దగ్గరికి పోయి ఆ సమస్యలు తెలుసుకొని ఏ రకంగా వారికి జరిగినటువంటి అన్యాయాన్ని మీ సేవలో పెట్టుకోవాలి. ఒకవేళ అక్కడ రాకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ కూడా పరిష్కారం కాకపోతే ఎంఆర్ఓ గారే ఆర్టీఓ దగ్గర పంపుతుంది. దాని తర్వాత ఆర్టీఓ దగ్గర కూడా పరిష్కారం కాకపోతే కలెక్టర్ దగ్గర పంపుతారు. అందరికి కూడా ఈ సమస్యల్ని పరిష్కారం చేయటానికి మీకంటే ముందే కలెక్టర్ల మీటింగ్ పెట్టి అధికారులందరికీ ఈ సమస్యల్ని ఏ రకంగా పరిష్కారం చేయాలో చెప్పారు. మాటలు చెప్తే పని కాదు, చట్టం ఉండాల. ఆ చట్టాన్ని తీసుకొని వచ్చారు. ఈ చట్టం రైతుల చుట్టం, రైతులకు చుట్టంలాగా, మీ అన్నలాగా, మీ తమ్ముళ్ళలాగా, మీ తల్లిదండ్రుల్లాగా ఈ చట్టం ఎప్పుడు పిలిస్తే అప్పుడు పనిచేస్తుంది. అందువల్లనే ఈరోజు అలంపూరు ఎంఆర్ఓ ఆఫీసుకు సంబంధించి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి కలెక్టర్ స్వయంగా వచ్చి, అడిషనల్ కలెక్టర్ అధికారులు వచ్చి, ప్రజాప్రతినిధులు మేము వచ్చి మన సీఎం గారు చెప్పిన మాటలు మీకు చెప్తున్నాం. ఇది నాకు తెలిసినంత వరకు ఈ భూభారతిలో మా సమస్యలు పరిష్కారం అయితే అనే నమ్మకం ఇంతకు ముందే నేను మీటింగ్ పెట్టక ముందే టీవీల్లో పేపర్లో వచ్చింది. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అనుమానం నేను మీ దగ్గరకు వచ్చాను కాబట్టి మీరు కొన్ని అడుగుతున్నారు, కానీ రైతులకు తెలుసు ఎంఆర్ఓ దగ్గర, మీ సేవా కేంద్రంలో, ఆర్టీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర, ఎడిషనల్ కలెక్టర్ దగ్గర పోవచ్చని. ఈ చట్టం మంచిదని మీరు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను, ముఖ్యమంత్రి కూడా అనుకున్నాడు. మంచిదని మీరు అనుకుంటే ఒక్క చెయ్యి పైకెత్తండి.